క్యాబేజీ కలుసు కూరకు కావాల్సిన పదార్థాలు: పెసరపప్పు, తర్వాత క్యాబేజీ తరిగి సన్నగా తరిగి ఉంచిన క్యాబేజీ, ఉల్లిపాయలు, మిరప్పొడి, పసుపు, ఉప్పు, నూనె, కరివేపాకు. తిరగమాతకి కావాల్సిన పదార్థాలు ఎంచి పెట్టుకోవాలన్నమాట. దీన్ని కడిగి కుక్కర్ పెట్టి పెసరపప్పుని బాగా కడిగి పెట్టుకున్న పెసర వేయించి కడిగి పెట్టుకున్న పెసరపప్పు దీనిని బాగా ఉడకనియ్యాలన్నమాట. నూనె వేస్తే బాగా ఉడికిపోతుంది అన్నమాట. పెసరపప్పు ఉడకడానికి పెట్టానన్నమాట. పెసరపప్పు వేయించిన పెసరపప్పు నీ నీళ్ళు, తర్వాత దాంట్లో పసుపు, నూనె వేసి ఉడికించడానికి పెట్టాను. ఇది ఉడికిన తర్వాత క్యాబేజీ వేయాలన్నమాట. రసం అన్నమాట. చింతపండు ఉడకబెట్టి ఆల్రెడీ నేను చారుపొడి చేసి పెట్టుకొని ఉంటాను. అది వేసేసి తిరగమాత చేసేస్తుంది అనమాట. మామూలుగా అందరం చేస్తే అలాగే కావాల్సి వస్తుంది కదా, అందుకోసమని వాటర్ కొంచెం పోసా. దీన్ని ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి.
తరిగిన తర్వాత కడుక్కోవచ్చామా?
తరి తరిగిన తర్వాత కూడా కడగచ్చు నాయన. క్యాబేజీ కదా, పొరలు పొరలుగా ఉంటుంది, ఆకు లోపలంతా ఎలా ఉంటుందో తెలియదు కదా. ఇట్లా కడిగేసుకుంటే బాగుంటుంది అనమాట.
ఒక రెండు సార్లు కడిగితే సరిపోతుందా?
ఒక్కసారైనా సరిపోతుంది నాన్న, తరిగిందే కదా, లోపల ఉండేదే కదా. ఏదైనా నీళ్లు ఆ రేకుల్లో నిలబడి అట్లా ఇది ఉంటుందని శుభ్రంగా కడిగేస్తే బాగుంటుంది. క్యాబేజీ రేకులు కడిగి పెట్టేశాను, ఇప్పుడు వేసేస్తాను కదా, దాంట్లో వేసేస్తాను. అంతేనండి. కొంతసేపు ఉడకనిస్తాము. కలిపేసేస్తాను చూడండి. కొంతసేపు ఉడికిపోయిన తర్వాత మిరప్పొడి, ఉప్పు వేసేసి మళ్ళీ తిరగమాత చేసేసేది, పోపు దినుసులు వేసి.
క్యాబేజీ ఉడకడానికి కూడా సరిపడా నీళ్ళు ఉన్నాయి.
ఉన్నాయి, తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. నీళ్ళు తక్కువగా ఉన్నాయనిపిస్తే వేయచ్చు. క్యాబేజ్ వేసిన తర్వాత కూడా వాటర్ వేయచ్చు అనమాట. ఇది ఉడకడా
ఎ ఎంతసేపు పడుతుందమ్మా ఉడకడానికి?
ఒక పది నిమిషాలు పడుతుంది నాన్న. అంటే కుక్కర్ నేను ఇది మూత ఇది పెట్టాను అనమాట, ఇలా పెడతాను కాబట్టి కొంచెం టైం పది నిమిషాలు అట్టు పడుతుంది.
కుక్కర్లో కూడా చేసుకోవచ్చు కావాలంటే.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు. నాకు కుక్కర్లో కంటే ఇది ఇష్టం ఇట్లా. ఉడికిందండి. ఇప్పుడు పసుపు, ఉప్పు ఉప్పు మిరప్పొడి, ఉప్పు వేసి కొంతసేపు ఉడకనిచ్చి పోపు పెట్టేస్తాం. పక్కన పోపు పెట్టేసి దీంట్లో వేసేస్తాం, అయిపోతుంది. పచ్చి కొబ్బరి ఉంటే కూడా వేసుకోవచ్చు అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. దేవుడు దేవుణ్ణి తలుచుకుంటూ చేస్తే తినే వాళ్ళకి మంచి మనసు, మంచి గుణాలు అలవడతాయి అన్నమాట. చేస్తే చాలా మంచిది, సద్బుద్ధి కలుగుతుంది తినే వాళ్ళందరికీ. తర్వాత నూనె కాగనిస్తాము. పోపుకు నూనె పెట్టాను, పోపు గింజలు తీసి పెట్టుకున్నాను. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర. చూడండి, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, దొడ్డే కరివేపాకు ఫ్రెష్గా ఉంది చూడండి. రేపు కరివేపాకు పచ్చడి చూపిస్తాను, చేసుకొని తినండి. తల వెంట్రుకలు రాలవు, చాలా మంచిది కరివేపాకు తినడం వల్ల. కళ్ళకు మంచిది, వెంట్రుకలకు మంచిది. తీసుకోవాలి, ఔషధంలాగా చెయ్యాలి వంట. పెసల క్యాబేజీ పెసరపప్పు కూర కాంబినేషన్ రసం. రసం చేసేటప్పుడు చింతపండు రసం తీసుకుంటాం కదా, టమాటో చింతపండు, దాంట్లో కొద్దిగా కరివేపాకు వేస్తే కూడా టేస్టీగా ఉంటుంది. తిరగమాతకు ముందు కూడా కొంచెం వేస్తే బాగుంటుంది అనమాట అనమాట నేను కొంచెం తెల్లుల్లిపాయ ఇది వేసి దంచితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఈ రసం ఆ పౌడర్కి తగిలి చారు పొడికి రుచిగా ఉంటుంది అనమాట. అందుకోసం మళ్ళీ ఇలా జీలకర్ర, ధనియాలు, మిరియాలు అంతా వేసి పౌడర్ చేసి పెట్టు. కొద్ది నూనె లేకుండా వేయించి పెట్టుకొని పౌడర్ చేసి పెడతాను అనమాట. అది పది రోజులు అట్లా వాడుకుంటాను. అది అయిపోయిన తర్వాత మళ్ళీ చేస్తాను చారు పొడి. పప్పు ఉడికేలోగా రసం పెట్టేస్తాను అనమాట. పని తొందరగా అవుతుంది ఇలా చేసుకుంటే, ఎక్కువేం పట్టదు. ఎండు మిరపకాయలు, ఆవాలు. మేము ఎక్కువ మిరపకాయలు వేసుకోమండి, మిరియాలు ఎక్కువ వేస్తాను. అందుకోసం కారంగా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు, మా మనవాడు మనవరాలు తినలేరు కాబట్టి, అయినా మిరియాలు ఉంటాయి కాబట్టి కొద్దిగానే వేస్తా. మిరపకాయ సగమే వేస్తాను, ఇంత ఈ చారుకి సగమే వేస్తా. మిరియాలు వేసి ఉంటాను కదా అందుకోసం అనమాట. ఇదిగోండి చారు పొడి.
చాలు. ఇంగు వాడడం చాలా మంచిదండి ఆరోగ్యానికి, వాతాన్ని తగ్గించేస్తుంది, చాలా మంచిది ఆరోగ్యానికి. చూడండి, పోపు అయిపోయింది, రసంలో వేసేసి అయిపోయింది. కొంచెం అట్లా అయిపోయిందండి. టేస్ట్ చూస్తా. కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తుంది, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. క్యాబేజీ కలిసి కూర వండండి, తినండి, కలిసి ఉండండి.